Hello students, welcome back to Navodaya online academy. I am Mallesh, mental ability faculty, Navodaya online అకాడమీలో. Navodaya online academy JNVST ఎగ్జామ్స్కి గాను ఏపీ అండ్ టీఎస్లో ఉన్న విద్యార్థులకు ఆన్లైన్ కోచింగ్ అందిస్తున్నామండి. మీరు ఆన్లైన్ కోచింగ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వగలరు. అయితే మెంటల్ అబిలిటీ సబ్జెక్ట్ అనేది ఈ జేఎన్విఎస్టీ ఎగ్జామ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఏరియా అండ్ చాలా స్కోరింగ్ సబ్జెక్ట్ కూడా. అయితే ఈ సబ్జెక్టు మనము చాలా ఈజీగా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఈ యొక్క సబ్జెక్ట్ని మనము చెప్దాము. అయితే ఈ వీడియోలో మనము సిలబస్ డిస్కషన్ చేద్దామండి. అయితే దీనికంటే ముందు మీరు మన యొక్క నవోదయ ఆన్లైన్ అకాడమీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నోటిఫికేషన్ బటన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దీని ద్వారా మీకు మేము చే మేము పంపే వీడియోలు మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. అయితే first of all mental ability, అసలు మెంటల్ అబిలిటీ అంటే ఏంటి? మెంటల్ అబిలిటీ అంటే ఇది నాన్ వర్బల్ రీజనింగ్ అండి. అయితే ఈ యొక్క ఈ యొక్క సబ్జెక్టు మొత్తం ఫిగర్స్ మరియు డయాగ్రామ్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. అంటే బొమ్మలు మరియు రేఖాచిత్రాల మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఈ యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే మన మనకు క్యాండిడేట్ యొక్క క్యాండిడేట్ యొక్క జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ థింకింగ్ పవర్ని ఎగ్జామినర్ ఎగ్జామినర్ చెక్ చేస్తాడు. అయితే తర్వాత మనము అసలు మెంటల్ ఎబిలిటీ మెంటల్ ఎబిలిటీలో ఎన్ని టాపిక్స్ ఉంటాయి, అసలు ఎలా ఉంటుంది, వన్ బై వన్ డిస్కషన్ చేద్దాము. అయితే ఈ మెంటల్ ఎబిలిటీలో టెన్ టాపిక్స్ ఉంటాయండి. టెన్ టాపిక్స్లో ఈచ్ టాపిక్కి ఫోర్ ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి, ఫైవ్ మార్క్స్ వస్తాయి. అయితే మొత్తం హండ్రెడ్ మార్క్స్కి గాను ఫిఫ్టీ మార్క్స్ ఈ యొక్క మెంటల్ అబిలిటీ నుంచి రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మెంటల్ అబిలిటీలో టెన్ టాపిక్స్ ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి odd man out and second one వచ్చేసి figure match figure matching and third one వచ్చేసి pattern completion and fourth one వచ్చేసి figure series completion as well as fifth one వచ్చేసి అనాలజీ అండి. అయితే ఆ తర్వాత జియోమెట్రిక్ ఫిగర్ కంప్లీషన్. అయితే దీంట్లో త్రీ త్రీ టైప్స్ ఉంటాయండి, triangles and squares as well as circles. అయితే ఆ తర్వాత మిర్రర్ ఇమేజ్. ఎయిత్ వన్ వచ్చేసి మనకి పంచడ్ హోల్ ప్యాటర్న్. ఇందులో టూ టైప్స్ ఉంటాయండి, అది ఫోల్డింగ్ అండ్ అన్ఫోల్డింగ్. ఆ తర్వాత నైన్త్ వన్ వచ్చేసి space visualization, tenth one embedded figures.
ఈ యొక్క టెన్ టాపిక్స్ని మనము వన్ బై వన్ అర్థం అసలు ఎలా ఉంటుంది, ఫిగర్స్ ఎలా మనము క్వశ్చన్ని క్వశ్చన్ ఫిగర్ ఆన్సర్ ఫిగర్ ఉంటుంది, అసలు క్వశ్చన్ ఫిగర్ని ఆన్సర్ ఫిగర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఆన్సర్ ఎలా చేయాలో మనము క్లియర్గా ఈ యొక్క ఇంట్రడక్షన్లో చూద్దాము. అయితే ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఆడ్ మ్యాన్ అవుట్. అసలు ఆడ్ మ్యాన్ అవుట్ అంటే ఏంటి? ఆడ్ మ్యాన్ అవుట్ అంటే భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మార్కెట్కి వెళ్ళినాం అనుకోండి, మార్కెట్లో మనము డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కొంటామండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కొంటే అందులో మనము banana, mango as well as apple and tomato ఇలా త్రీ ఫోర్ ఐటమ్స్ కొన్నాము. అయితే ఈ ఫోర్ ఐటమ్స్లో మనకి ఈ త్రీ అనేది మనకి ఫ్రూట్స్కి సంబంధించింది, అదేవిధంగా టొమాటో అనేది వెజిటేబుల్కి సంబంధించింది. కాబట్టి ఈ యొక్క దాన్ని డిస్ మనము ఆడ్ మ్యాన్ అవుట్ అంటే టొమాటో ఏదైతే ఉందో అది వెజిటేబుల్కి సంబంధించింది కాబట్టి మనము ఆన్సర్ అనేది టొమాటోని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మనము అబ్జర్వ్ చేసినట్లయితే ఈ యొక్క ఇక్కడ ఫోర్ డయాగ్రామ్స్ ఇచ్చారండి. ఫోర్ డయాగ్రామ్స్లో మనము ఇక్కడ చూసినట్లయితే ఈ త్రీ డయాగ్రామ్స్ని కాన్సన్ట్రేట్ చేయండి. ఈ త్రీ డయాగ్రామ్స్లో ఈ త్రీ డయాగ్రామ్స్ లైన్స్తో ఉన్నాయి చూడండి క్లియర్గా, ఇవి లైన్స్తో ఉండడం జరిగింది. ఇది triangle as well as square as well as circle and ఇది పెంటగాన్ అండి. అయితే ఈ యొక్క ఈ త్రీ అనేవి లైన్స్తో ఉంటే ఇది కర్వ్తో ఫామ్ అయి ఉంది, కర్వ్ కర్వ్తో ఫామ్ అయి ఉంది కాబట్టి మనకి ఆన్సర్ ఈ యొక్క సర్కిల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఫిగర్ మ్యాచింగ్ నాన్న. ఫిగర్ మ్యాచింగ్ అంటే మనకి ఇందులో క్వశ్చన్ ఫిగర్ ఉంటుంది, అలాగే ఆన్సర్ ఫిగర్ ఉంటుంది నాన్న. అయితే ఇందులో క్వశ్చన్ ఫిగర్ చూసుకున్నట్లయితే రైట్ యాంగిల్ ఒక ట్రయాంగిల్ ఇచ్చిండు, ట్రయాంగిల్ ఇచ్చేసి మనకి మిడిల్లో చిన్న సర్కిల్ ఇవ్వడం జరిగింది. ఎట్లాగైతే క్వశ్చన్ ఫిగర్లో ఫిగర్ ఉందో యాజ్ వెల్ యాజ్ సేమ్ మనము ఆన్సర్ ఫిగర్లో కూడా ఐడెంటిఫై చేయాలి. అయితే మనం ఇక్కడ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలిమినేషన్ ప్రాసెస్ అంటే ఏం లేదు, మనకి ఆన్సర్గా కానివి మనము తొలగించాల్సిందే, దానిని ఎలిమినేషన్ ప్రాసెస్ అంటారు. అయితే ఇక్కడ మనము చూసినట్లయితే ఈ రెండు అబ్జర్వ్ చేయండి ఫస్ట్. ఈ రెండు, ఇది స్క్వేర్, ఇది సర్కిల్ కాబట్టి ఆబ్వియస్గా ఈ టూ అనేది ఆన్సర్ అవ్వవు. అయితే మనం చూసినట్లయితే ఈ టూకి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసినట్లయితే ఇది ఈ సర్కిల్ అనేది యాక్చువల్గా మనకి మిడిల్లో రావాలి, కానీ ఇక్కడ ఎడ్జ్లో ఇచ్చిండు కాబట్టి మనము ఇది ఆన్సర్ కాదు, ఫోర్త్ వన్ ఆప్షన్ అనేది ఆన్సర్ అవుతుంది. అయితే నెక్స్ట్ ప్యాటర్న్ కంప్లీషన్ అండి. ప్యాటర్న్ కంప్లీషన్ దీంట్లో కూడా క్వశ్చన్ ఫిగర్ మరియు ఆన్సర్ ఫిగర్ ఉండడం జరుగుతుంది. ప్యాటర్న్ కంప్లీషన్ అంటే మనకి ఇక్కడ క్వశ్చన్ ఫిగర్లో మొత్తం ఒక డయాగ్రామ్ ఇచ్చేసిండు. ఈ డయాగ్రామ్ ఇచ్చేసి ఈ యొక్క ఆపోజిట్ బాక్స్ అబ్జర్వ్ చేసినట్లయితే పైన ఎలాగైతే డయాగ్రామ్ ఉందో ఆ సేమ్ యాజ్ కింద కూడా సేమ్ డయాగ్రామ్ ఉంది చూడండి. అయితే ఇలాగే కింద కూడా ఇక్కడ డయాగ్రామ్ ఇచ్చే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము పైన ఉన్న ఈ యొక్క స్పేస్ని మనము ఫిలప్ చేయాలి. అయితే ఈ మూడు చూసినట్లయితే మనకి ఆన్సర్ కావు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనం క్వశ్చన్ ఫిగర్లో ఈ టూ చూసేసినామండి, కాబట్టి ఈ ఈ త్రీ అనేవి ఆన్సర్ కావు. మనకి మిగిలింది ఒకే ఒక ఆప్షను, థర్డ్ ఆప్షన్, ఇది మనకి ఆన్సర్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈ ఫిగర్ని తీసుకొచ్చి దీంట్లో ఫిల్అప్ చేస్తే సేమ్ కింద ఎలాగైతే ఉందో ఆపోజిట్లో కూడా సేమ్ ఫిల్అప్ అవ్వడం జరిగింది. కాబట్టి మనకి థర్డ్ ఆప్షన్ అనేది ఆన్సర్గా ఐడెంటిఫై చే చేశాము. ఆ తర్వాత ఫిగర్ సిరీస్ కంప్లీషన్ అన్న. ఫిగర్ సిరీస్ కంప్లీషన్ అంటే మనకి ఇందులో కూడా ఫిగర్ క్వశ్చన్ ఫిగర్ ఉంటుంది, అదేవిధంగా ఆన్సర్ ఫిగర్ కూడా ఉంటుంది. అయితే ఇందులో మనకి ఒక టూ మెథడ్స్ ఉంటాయి. అవి ఏమిటంటే ఫస్ట్ వచ్చేసి clockwise direction, clockwise direction, అదేవిధంగా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, ఈ టూ ఉంటాయి. క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటే ఏం లేదు నాన్న, మనము ఇది ఒక క్లాక్ అనుకుందాము, ఇది ఒక క్లాక్ అనుకుందాము. దీనిని ఇలా రైట్ సైడ్ ఏదైతే ఆ క్లాక్లో ఉన్న ఆ యొక్క మినిట్ హ్యాండ్, అవర్ హ్యాండ్ అవి ఏవైతే ఉంటాయో ఇట్లా రైట్ సైడ్ వస్తే దానిని క్లాక్ వైజ్ అంటాము. అదేవిధంగా ఇంకో క్లాక్ తీసుకున్నట్లయితే మనకి ఈ యొక్క లెఫ్ట్ నుంచి లెఫ్ట్ సైడ్ రావడాన్ని మనము యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటాము. అయితే మనము ఇక్కడ ఈ యొక్క డయాగ్రామ్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఒక బాక్స్ ఇచ్చేసి పైన ఒక చిన్న ఎడ్జ్లో ఒక సర్కిల్ ఇచ్చాడు, అదేవిధంగా ఇక్కడ స్టార్ మార్క్ ఇచ్చాడు. అయితే ఇక్కడ సేమ్ మనం క్వశ్చన్ ఫిగర్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ ఎడ్జ్ ఇక్కడ ఉంది, second as same as clockwise డైరెక్షన్లో ఈ యొక్క సర్కిల్ అనేది మళ్ళీ కింద ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సర్కిల్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇవ్వడం జరిగింది నెక్స్ట్ డయాగ్రామ్లో, ఇది కూడా క్లాక్ వైజే. మనకి ఫోర్త్ వన్ క్వశ్చన్ మార్క్ పెట్టేసి ఫోర్త్ వన్ ఆన్సర్ ఆప్షన్ అడిగాడు. కాబట్టి మనకి ఎట్లుండాలంటే ఈ యొక్క సర్కిల్ అనేది ఇటు రావాలి, స్టార్ మార్క్ వచ్చేసి కింద దానికి కిందనే రావాలి. కాబట్టి ఈ యొక్క డయాగ్రామ్ ఎక్కడుందో మనము ఈ యొక్క ఆన్సర్ ఫిగర్లో ఐడెంటిఫై చేయాలి నాన్న. అయితే మనం చూసినట్లయితే ఆబ్వియస్గా ఈ టూ అనేది క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ సర్కిల్ అనేది కింద ఉంది, అదేవిధంగా స్టార్ మార్క్ పైన ఉంది, కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. అదేవిధంగా సేమ్ ఇక్కడ కూడా స్టార్ మార్క్ కింద ఉంది, సర్కిల్ అనేది పైన ఉంది, కాబట్టి ఇది కూడా ఆబ్వియస్గా రాంగ్ అయిపోతుంది. మనకున్నది రెండే టూ, ఓన్లీ టూ ఆప్షన్స్. ఈ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఈ సర్కిల్ అనేది ఆల్రెడీ ఈ సర్కిల్ ఇక్కడ మనం చూసేసాం ఫస్ట్ ఆప్షన్లో, కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. మనకి సర్కిల్ అనేది ఈ ఎడ్జ్లో రావాలి, కాబట్టి ఈ సర్కిల్ అనేది ఇక్కడ ఉంది, స్టార్ మార్క్ కింద ఉంది, కాబట్టి మనకి ఇది ఆన్సర్ అవ్వడం జరుగుతుంది. ఇలాగా మనము ఎలిమినేషన్ ప్రాసెస్లో ఈ యొక్క క్వశ్చన్స్ని చేయడం ద్వారా మనకి టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ అనాలజీ నాన్న. అనాలజీ అంటే మనకి పోలికలు అని కూడా అంటాము. అనాలజీలో కూడా ఆ సేమ్ యాజ్ క్వశ్చన్ ఫిగర్ ఉంటుంది, అదేవిధంగా ఆన్సర్ ఫిగర్ కూడా ఉంటుంది. అయితే మనము క్వశ్చన్ ఫిగర్ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ట్రయాంగిల్ ఇచ్చాడు, అదేవిధంగా స్క్వేర్ ఇచ్చాడు, అదేవిధంగా రెక్టాంగిల్ ఇచ్చాడు. అయితే ఈ సింబల్ని మనము is to అంటాము. Triangle is to square as well as ఈ యొక్క సింబల్ని మనము is as అంటాము. Is as, దీనిని is to అంటాం నాన్న ఈ సింబల్ని. అయితే ఈ యొక్క సేమ్ మనకు ఈ ఫస్ట్ ఫిగర్ ట్రయాంగిల్ ఉంది కదా, ఈ ట్రయాంగిల్ని దీనితో పోల్చుకుంటే ఇది వచ్చేసి త్రీ లైన్స్లో ఉంది, అదేవిధంగా ఇది ఫోర్ లైన్స్తో ఉంది. ఈ యొక్క రెండు పోలికలు చూసినట్లయితే ఇది త్రీ లైన్స్తో ఉంది, ఇది ఫోర్ లైన్స్తో ట్రయాంగిల్ మరియు స్క్వేర్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ కూడా ఫోర్ లైన్స్ ఉన్నాయి. దీనిని మనం యాజ్ సేమ్ యాజ్ ఫైవ్ లైన్స్లో ఉన్న డయాగ్రామ్ని మనము ఐడెంటిఫై చేయాలి ఆన్సర్ ఫిగర్లో. అయితే ఫైవ్ లైన్స్లో ఉంటే ఇది ఆల్రెడీ ఆబ్వియస్గా రాంగ్ రాంగ్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ఇది హెగ్జాగన్ అన్న, సిక్స్ లైన్స్ ఉంది కాబట్టి ఇది హెగ్జాగాన్ కాబట్టి ఇది రాంగ్ అయిపోతుంది. అదేవిధంగా ఇది కూడా హెగ్జాగన్, ఇది కూడా రాంగ్ ఆన్సర్ అవుతుంది. మనకున్నది ఒకే ఒక ఆప్షన్, హార్డ్ ఆప్షన్. ఇది ఫైవ్ లైన్స్ ఉంది చూడండి అన్న, one two three four five, కాబట్టి ఇది పెంటాగాన్.
పెంటాగాన్ కాబట్టి ఇది మనకి ఆన్సర్ అవడం జరుగుతుంది. అలాగే మనకి sixth one geometrical figure completion. Geometrical figure completion అంటే ఏం లేదు నాన్న, మనకి దీంట్లో త్రీ ఫోర్ టైప్స్ ఉంటాయి. మనం అక్కడ ఆల్రెడీ అనుకున్నాం కదా, త్రీ టైప్స్ వచ్చేసి triangles as well as circles and squares కూడా ఉంటాయి. స్క్వేర్స్ స్క్వేర్స్ ఇలాగా త్రీ టైప్స్ ఉంటాయి. అయితే మనము ఈ యొక్క క్వశ్చన్లో సర్కిల్స్ గురించి సర్కిల్స్ గురించి డిస్కస్ చేద్దాం. అయితే మనకి టోటల్గా వన్ బై ఫోర్త్ పార్ట్లో మనకి త్రీ పార్ట్స్ వాడే ఇచ్చాడు. వన్ పార్ట్ మనకి ఐడెంటిఫై చేయమని బ్లాంక్ పెట్టాడు. అయితే ఇందులో మనకి డయాగ్రామ్ అనేది ఈ విధంగా ఉండాలి నాన్న, ఈ విధంగా ఈ విధంగా డయాగ్రామ్ ఉండాలి. అయితే మనం చూసినట్లయితే ఇది ఈ విధంగా ఉంది కాబట్టి ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. అదేవిధంగా సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఇది కూడా ఇక్కడ ఉంది చూసుకోండి, కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్. అదేవిధంగా మనకున్నది టూ టూ డయాగ్రామ్స్ ఓన్లీ. అయితే మనకి ఇది కూడా రాంగ్ ఆన్సర్ అవుతుంది, ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్. మనకున్నది ఒకే ఒక ఆప్షన్, ఫోర్త్ ఆప్షన్ నాన్న, సేమ్ మనకు కూడా ఇక్కడ మ్యాచ్ అయింది కాబట్టి మనము ఫోర్త్ ఆప్షన్ని ఆన్సర్గా తీసుకుంటాం. నెక్స్ట్ మనకి మిర్రర్ ఇమేజ్ నాన్న. మిర్రర్ ఇమేజ్లో కూడా క్వశ్చన్ ఫిగర్ ఆన్సర్ ఫిగర్ ఇవ్వడం జరిగింది. మనకి క్వశ్చన్ ఫిగర్ ఇచ్చేసి ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయమని చెప్పాడు. క్వశ్చన్ ఫిగర్లో ఒక ట్రయాంగిల్ ఇచ్చేసి చిన్న ఆరో మార్క్ పెట్టడం జరిగింది. ఇది మనకి మిర్రర్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మిర్రర్ నాన్న, ఇది ఎక్స్ అనుకుందాం, ఇది వై అనుకుందాం. అయితే ఈ మిర్రర్ ఇమేజ్లో ఎప్పుడైనా పైన ఇచ్చిన ఆబ్జెక్టు మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది. ఈ ఆబ్జెక్ట్ ఎట్లాగైతే ఉందో ఈ ఆబ్జెక్ట్ని సేమ్ మనము టర్న్ చేసినట్లయితే అదే మిర్రర్ ఇమేజ్ అవుతుంది. మనకి ఈ ఆబ్జెక్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉండాలంటే సేమ్ ఈ విధంగా ఉంటుంది నాన్న. ఈ విధంగా ఉన్న ఆప్షన్ని మనము ఆన్సర్ ఫిగర్లో ఫై ఐడెంటిఫై చేయాలి. మనకి ఆబ్వియస్గా ఈ టూ చూసినట్లయితే మనకి ఆపోజిట్లో ఉన్నాయి. మనకి ఆపోజిట్ అంటే పైన కింద ఉండాలి, కాకపోతే ఇవి అటు సైడ్కు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్నాయి కాబట్టి ఈ టూ అనేది రాంగ్ ఆప్షన్స్. మనకున్నవి టూ ఆప్షన్స్. ఇందులో ఈ టూ ఆప్షన్స్లో మనకి ఈ ఆప్షన్ చూసినట్లయితే ఆన్సర్గా వస్తుంది. ఈ ఆప్షన్ చూసినట్లయితే ఆరో మార్క్ అనేది రాంగ్ అవుతుంది. కాబట్టి మనకి ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది. ఇది ఆన్సర్గా ఐడెంటిఫై చేయడానికి లేదు. అదేవిధంగా punched hole pattern. Punched hole pattern is nothing but ఇందులో కూడా టూ టైప్స్ ఉంటాయండి. అయితే ఇందులో folding and unfolding. Unfolding folding అంటే పేపర్ ఫోల్డింగ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క ఫోల్డింగ్ని మనము లెఫ్ట్ టు రైట్ రావాలి, దానివల్ల మనకు ఈజీ అవుతుంది. ఇక్కడ మనకి ఒక చిన్న చిన్న పార్ట్ ఇచ్చేసి మిగతా అంతా బ్లాంక్ పెట్టాడు. మనము సెకండ్ సర్కిల్ చూసినట్లయితే నాన్న ఇక్కడ చిన్న ఇక్కడ ఆల్రెడీ ఫోల్డ్లో ఉంది. ఆ ఫోల్డ్ని మనము అన్ఫోల్డ్ చేద్దాం నాన్న. ఇట్లా అన్ఫోల్డ్ చేయడం ద్వారా ఈ యొక్క ఈ ఫోల్డ్లో ఉన్నది అన్ఫోల్డ్ చేయడం ద్వారా ఇక్కడ ఒక చిన్న డాట్ వస్తుంది. అదేవిధంగా ఈ సర్కిల్ చూసినట్లయితే ఇది ఇటు ఫోల్డింగ్ ఉంది కానీ కాబట్టి మనము దానిని మళ్ళీ అన్ఫోల్డ్ చేద్దాము. ఇలా అన్ఫోల్డ్ చేయడం ద్వారా ఈ ఇక్కడ కూడా ఒక డాట్ వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ డాట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక డాట్ వస్తుంది అన్ఫోల్డ్ చేయడం ద్వారా. సో కాబట్టి మనకి ఈ ఆన్సర్ డయాగ్రామ్ చూసినట్లయితే ఈ యొక్క డాట్స్ మనకి ఎక్కడైతే ఫోల్డింగ్ చేస్తామో ఆ ఫోల్డింగ్ ఏరియాలో డాట్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఆన్సర్గా మనకి రాదు. అదేవిధంగా సెకండ్ ఆప్షన్ చూసినట్లయితే మనకి టూ డాట్సే ఉన్నాయి, అది కూడా ఫోల్డింగ్ ఏరియాలో డాట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఆన్సర్గా రాదు. ఇది కూడా సేమ్ ఫోల్డింగ్ ఏరియాలో డాట్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా ఆన్సర్ రాదు. మనకి ఉన్న ఒకే ఒకే ఒక ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ నాన్న. ఈ ఫోర్త్ ఆప్షన్లో ఫోర్ డయాగ్రామ్స్ ఫోర్ డాట్స్ ఉన్నాయి, ఈ సర్కిల్లో ఫోర్ డాట్స్ ఉన్నాయి కాబట్టి ఇది మనకి ఆన్సర్గా ఫోర్త్ ఆప్షన్ వస్తుంది. అదేవిధంగా మనకి space visualization. Space visualization is nothing but space visualization అంటే మనకి క్వశ్చన్ ఫిగర్ ఇచ్చాడు, ఆన్సర్ ఫిగర్ ఇచ్చాడు. స్పేస్ విజువలైజేషన్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డయాగ్రామ్స్ ఇస్తాడు. వాటిని ఒక దగ్గర అమర్చడమే, ప్లే స్పేస్ ఉన్న దగ్గర అమర్చాలి, దానినే స్పేస్ విజువలైజేషన్ అంటాం. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది వన్గా తీసుకుందాము, ఇది టూగా తీసుకుందాము, ఇది త్రీగా తీసుకుందాము. ఎందుకు సార్ ఇట్లా నెంబర్స్ తీసుకున్నారు, డైరెక్ట్గా ఐడెంటిఫై చేయడానికి రాదా అంటే, ఇలా టూ త్రీ ఆబ్జెక్ట్స్ ఉంటే మనము డైరెక్ట్గా ఐడెంటిఫై చేయడానికి వస్తుంది. కానీ అదేవిధంగా చాలా డయాగ్రామ్స్ ఇచ్చేసి కన్ఫ్యూజన్లో ఇచ్చాడు అనుకో మనకి ఐడెంటిఫై చేయడానికి కొంత కష్టంగా ఉంటుంది నాన్న. అందుకనే మనము ఇట్లా ఐడెంటిఫై చేయడం కొరకి మనము ఇలా నెంబర్స్ తీసుకోవడం జరుగుతుంది. మనం చూసినట్లయితే ఈ టూ డయాగ్రామ్స్ అబ్జర్వ్ చేయండి, దీనికి దీనికి అసలు సంబంధమే లేకుండా ఉంది కాబట్టి ఈ టూ డయాగ్రామ్స్ని మనము ఎలిమినేట్ చేసేద్దాము. మనం చూసినట్లయితే ఈ టూ డయాగ్రామ్సే మనకి ఆన్సర్గా వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ చూసినట్లయితే ఈ డయాగ్రామ్స్ ఈ డయాగ్రామ్ అనేది స్క్వేర్లో ఉంది. స్క్వేర్లో మనకి ఇక్కడ రెక్టాంగిల్ ఇచ్చారు, కానీ ఇది స్క్వేర్లో ఉంది నాన్న, కాబట్టి అది ఆన్సర్గా రాదు. మనకి మిగిలింది ఒకే ఒక option, first option. First option చూసినట్లయితే ఇది రెక్టాంగిల్లో ఉంది, అదేవిధంగా పెంటాగాన్ కూడా అన్నీ అటాచ్ అయి ఉన్నాయి. ఇది number one, this is number two, as well as ఇది నెంబర్ త్రీ నాన్న. ఇలా మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి పెంటాగాన్, ఇది ఈ డయాగ్రామ్. అదేవిధంగా ఫస్ట్ డయాగ్రామ్ వచ్చేసి ఇది ఒక రెక్టాంగిల్ యాజ్ వెల్ యాజ్ ఇది ఒక రెక్టాంగిల్. ఇలా మనకి ఆన్సర్గా తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి టెన్త్ వన్ నాన్న, ఎంబెడ్డెడ్ ఫిగర్స్. ఎంబెడ్డెడ్ ఫిగర్స్ అంటే ఏం లేదు, మనకి క్వశ్చన్ ఫిగర్లో ఇచ్చిన ఇచ్చిన డయాగ్రాము ఆన్సర్ ఫిగర్లో దాగి ఉంటుంది. హిడెన్ ఫిగర్స్ కూడా అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ దానిని హిడెన్ ఫిగర్ కూడా అంటారు. హిడెన్ ఫిగర్, హిడెన్ ఫిగర్ దాగి ఉన్న ఫిగర్. అయితే క్వశ్చన్ ఫిగరు మనకి ఆన్సర్ ఫిగర్ ఇచ్చారు. క్వశ్చన్ ఫిగర్ చూసినట్లయితే ఈ యొక్క క్వశ్చన్ ఫిగర్ ఆన్సర్ ఫిగర్లో దాగి ఉంటుంది. మనం చూసినట్లయితే ఈ క్వశ్చన్ ఫిగర్ అనేది లైక్ బటర్ఫ్లై లాగా ఉంది నాన్న. బటర్ఫ్లై ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎన్ షేప్లో డబ్ల్యూ షేప్లో ఉండి ఈ యొక్క ఆరో మార్క్స్ అనేవి ఆపోజిట్లో ఇన్సైడ్ ఉన్నాయి. అదేవిధంగా ఆన్సర్ ఫిగర్లో కూడా సేమ్ ఉంటాయి. అయితే ఈ టూ డయాగ్రామ్స్ మనము కాన్సన్ట్రేట్ చేయండి. ఈ టూ డయాగ్రామ్స్ వచ్చేసి మనకి ఎక్కడ లేకుండా ఈ క్వశ్చన్ ఫిగర్కి దీనికి సంబంధం లేకుండా ఉన్నాయి కాబట్టి ఈ టూ డయాగ్రామ్స్ అనేవి మనకి ఆన్సర్గా రావు. మనకున్నది only two diagrams, first one and second one. First one చూసుకున్నట్లయితే మనకి వన్ సైడ్ ఆరో మార్క్ అనేది కరెక్టే ఉంది. కాకపోతే ఇంకో సైడ్ చూసినట్లయితే ఆరో మార్క్ అనేది బయట సైడ్ ఉంది, అవుట్ సైడ్ ఉంది ఆరో మార్క్. మనకి ఇక్కడ క్వశ్చన్ ఫిగర్లో టూ ఆరో మార్క్స్ ఇన్సైడ్ ఇచ్చారు, కానీ ఆన్సర్ ఫిగర్లో చూసుకున్నట్లయితే వన్ ఆరో మార్క్ వచ్చేసి అవుట్ సైడ్ ఉంది కాబట్టి ఇది ఆన్సర్గా రాదు. మనకున్నది ఒకే ఒక option, only second option. Second option చూసినట్లయితే ఈ ఈ యొక్క ఆరో మార్క్స్ అనేవి ఇన్సైడ్ ఉన్నాయి. అదేవిధంగా సేమ్ క్వశ్చన్ ఫిగర్లో ఉన్న ఫిగరే ఇక్కడ ఉంది.
అండ్ తాగి ఉంది కాబట్టి ఇది ఫిల్, ఈ యొక్క క్వశ్చన్ ఫిగర్ని మనము ఫిల్అప్ చేయాలి. ఇలా ఫిల్అప్ చేయడం ద్వారా ఈ యొక్క ఆన్సర్ ఫిగరు మనకి రావడం జరిగింది. కాబట్టి మనము ఈ యొక్క ఫిగర్ని ఆన్సర్గా తీసుకుంటాము. సో ఈ వీడియో చూసినందుకు మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ని ఆన్ చేసుకోవడం ద్వారా మీకు మేము మేము పెట్టే వీడియోస్ లేదంటే పంపే వీడియోస్ మీకు చేరుకోవడానికి సులువుగా ఉంటుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నవోదయ ఆన్లైన్ అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.